ఉత్పత్తులు కానీ ఇది హైదరాబాద్ కు సంబంధించినటువంటి గతంలో కేటీఆర్ గారు ఎస్ఎన్డిపి ఏ ఊసుకోబోయ్ ఏ అమ్మ బయట కూడా తిరిగానే కొడకా మేము అని ఏమనుకుంటున్నారు రా మీరు ఇయమ్మా ఏయ్ తోలు తీస్తా కొడకా ఒక్కొక్కంది తోలు తీస్తా ఒక్కొక్కంది కొత్త తోలు తీస్తా ఏం అరేయ్ బయట కూడా తిరుగామే అని చెప్తున్నాను నేను అధ్యక్ష హైదరాబాద్ కు సంబంధించి ఇది ఇంపార్టెంట్ అయిన సబ్జెక్ట్ అధ్యక్ష రాబోయేటువంటి రోజుల్లో మాట్లాడే అవకాశం హైదరాబాద్ సిటీలో రాబోయేటువంటి రోజుల్లో అవకాశం హైదరాబాద్ ఒక డిసైడింగ్ ఫ్యాక్టర్ గా కాబోతున్నది అధ్యక్ష ఈ హైదరాబాద్ సిటీ యొక్క డిసైడింగ్ ఫ్యాక్టర్ ఫ్యాక్టర్తో కాబోతున్నటువంటి ఈ తరుణంలో మేము గౌరవ ముఖ్యమంత్రి గారికి కొన్ని విషయాలు దృష్టికి తీసుకురావాల్సిన అవసరం ఉంది అధ్యక్ష ఈరోజు మీరు చూడండి అధ్యక్ష కేంద్ర ప్రభుత్వం కేంద్రంలో ఉన్నటువంటి ఫైనాన్స్ మినిస్టర్ గారు మొన్న సెంట్రల్ గవర్నమెంట్ ఒక రోడ్ మ్యాప్ తయారు చేయడం జరిగింది అధ్యక్ష ఆ రోడ్ మ్యాప్ సంబంధించి అధ్యక్ష మీరు చూసినట్టయితే పదకొండు పాయింట్ పదకొండు వేల కోట్ల రూపాయలని వాళ్ళు చేయడం జరిగింది ఆ రోడ్ మ్యాప్ అధ్యక్షాలు చూసినట్టయితే ఫాస్టెస్ట్ గ్రోయింగ్ అర్బనింగ్ సిటీ ఫాస్టెస్ట్ గ్రోయింగ్ అర్బనింగ్ సిటీ